అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో చికెన్ వేపుడు. ఈ విధంగా చేయండి, ఈ కొలతలతో చాలా రుచిగా ఉంటుందండి. కేజీ చికెన్తో చూపిస్తున్నాను. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఇది రైసు, రోటీ ఇలాగే స్నాక్లా కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ, ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూసారంటే మీకే నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకొని మంచిగా కడుక్కొని ఇలా పెట్టుకున్నానండి. 1 కేజీ చికెన్తో చూపిస్తున్నానండి. కరెక్ట్ మెజర్మెంట్స్ ఈ విధంగా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను ఒక పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. అడుగంటంది మందపాటిది పెద్దది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. అడుగంటని కడాయి అయితే నూనె తక్కువ పడుతుంది. దీంట్లో ఒకటి పెద్దదేనండి ఉల్లిపాయ ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి, అస్సలు పచ్చిగా ఉండొద్దు. ఇలా ఫ్రై చేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇలా మంచిగా బ్రౌన్గా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే చికెన్ వేసుకోవాలండి. మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది, అడగంటకుండా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అది ఉడకనియ్యాలి. ఆ చికెన్లో ఉన్న నీళ్లు బయటకు వస్తాయండి. ఆ నీళ్ళు అనేటివి బయటకు వచ్చే వరకు ఉడకనియ్యాలి. ఇలా మంచి కలుపుకున్న తర్వాత ఉడకనిస్తుంటాను. అంతవరకు మనం దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 2 వెల్లిగడ్డలు తీసుకున్నానండి. మొత్తం తీసుకోవాలి, తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి. ఆ ఒలిచిన వెల్లుల్లిపాయల్ని ఆ పొట్టు తీయొద్దండి, అలాగే వేసుకోవాలి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది. ఒక కట్ట కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఒక కట్ట ఖచ్చితంగా తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు అది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఈ కరివేపాకు ఇవి రెండు ఒలిచి పెట్టుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ లాగా పట్టొద్దు, దీంట్లో నీళ్లు వేయకుండా పట్టాలండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉండాలండి, నీళ్ళు అస్సలు వేయకండి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం మూత పెట్టేసి ఉడకనిచ్చాం కదా, చక్కగా దాంట్లో నుండి ఇలా నీళ్లు బయటకు వస్తాయి. అది ఇనికిపోయే వరకే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. అలాగైతే ఈ చికెన్ మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది కొద్దిగా నీళ్లు తగ్గినాయి అన్నప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక 2.5 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. కారం పొడి కూడా 3 టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. దీంట్లో కారం ఉప్పు కొద్దిగా మంచిగా ఉంటేనే రుచి చాలా బాగుంటుంది, ఎక్కువగానే ఉండాలండి. 3 టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను.
కారం ఉప్పు అనేది ఎప్పుడు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. అలాగే 1 టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. దీంట్లో ఎక్కువ గరం మసాలా అవసరం ఉండదండి, కొద్దిగా వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే ఇంకొక అర టీ స్పూను లాస్ట్లో అయినా వేసుకోవచ్చండి. దీంట్లో 1 టీ స్పూన్ వేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటుండాలి. ఇవి వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకుంటుండాలండి. ఈ కారం ఉప్పు అనేది అది స్మెల్ కొద్దిగా తగ్గిన తర్వాత ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము మిక్సీ పట్టుకున్నది ఇది వేసుకోవాలి. ఈ మసాలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 5-6 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ మసాలా అనేది కొద్దిగా అడుగంటినట్టుగా అవుతుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే రుచి చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా చక్కగా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా చక్కగా పట్టింది కదా. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇంకా కొద్దిగా ఎక్కువైనా ఫ్రై చేసుకోవచ్చు, అలాగైనా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో లాస్ట్లో మళ్ళీ కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ అనేది పట్టిదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ కరివేపాకు వేసిన తర్వాత చికెన్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా, లాస్ట్లో వేసుకోవాలి కరివేపాకు ఫ్రెష్ ఇది. అలాగైతే ఆ ఫ్లేవర్ కూడా మంచిగా చాలా బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అచ్చం బయట రెస్టారెంట్ కంటే ఎక్కువ రుచిగా ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే ముక్క చాలా మెత్తగా, చాలా జ్యూసీగా, అన్నమేమో పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే మీరు ఇంట్లోనే ఎప్పుడు ఇంట్లోనే ట్రై చేస్తారండి, ఎప్పుడు బయట తినరు, అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. వీడియో లెంత్ ఎక్కువైనా కానీ లాస్ట్ వరకు చూడండి, అప్పుడే పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ముందుగా ఇక్కడ నేను 1.5 కేజీ బియ్యం తీసుకున్నానండి. బాస్మతి బియ్యం తీసుకున్నాను, 1.5 కిలో తీసుకున్నాను. తీసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఇది మొత్తం నీళ్ళు, ఈ బియ్యం మొత్తం మునిగేటట్టు ఎక్కువగా వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒక గంట సేపు అయినా ఖచ్చితంగా నాననీయాలండి. ఎక్కువసేపు నానినా కానీ బాగుంటుంది. గంట సేపు అయితే ఖచ్చితంగా నానబెట్టుకోండి. అవి ఎప్పుడో నానబెట్టి పెట్టాను. ఇక్కడ నేను ఒక 2 ఎల్లిగడ్డలు తీసుకున్నానండి. ఇలా పొట్టు తీయకుండా జస్ట్ ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఇంత అల్లం తీసుకున్నాను చూడండి, ఒక 50 గ్రామ్స్ వరకు ఉంటుందేమో అల్లము. ఇలా పొట్టు తీసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి ఒక 5-6, ఈ పచ్చిమిర్చి కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా కారంగానే ఉన్నాయండి, అందుకనే నేను ఒక 5-6 తీసుకున్నాను. తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వెల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి అల్లము ఈ 3 వేసుకోవాలి.
వేసుకొని వీటిని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఖచ్చితంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే ఖచ్చితంగా వేసుకోండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోకున్నా పర్లేదు, ఇది ఖచ్చితంగా ఫ్రెష్గా చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కిలో చికెన్ తీసుకున్నానండి. ఇలా మంచిగా తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. జల్లి గిన్నెలో వేసుకొని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. 1.5 బియ్యానికి 1.5 కిలో చికెన్ అయితే కరెక్ట్గా చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఒక 4 ఉల్లిపాయలు ఇలాంటి సైజు తీసుకున్నానండి. తీసి పొట్టు తీసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అడ్డంగా కట్ చేసుకుంటే చూడండి, ఇలా పాయలు పాయలుగా చాలా బాగా వస్తుంది. ఫ్రైడ్ ఆనియన్స్కి ఈ విధంగా అన్నీ తీసి పెట్టుకోవాలి. లేదా ఇలాగైనా కట్ చేసుకోవచ్చు అండి, పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు ఉల్లిపాయలు, కానీ సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. నేనైతే అడ్డంగానే కట్ చేశాను. ఇలా అన్నీ కట్ చేసి ఇలా ఒలిచిపెట్టాను వేడి దేనికదే. ఇక్కడ నేను 5 కిలోల ఉడికేది గిన్నె తీసుకున్నానండి. పెద్దది తీసుకోవాలి. ఇలాంటివి తీసుకుంటే మంచిగా ఇది బిర్యానీ చక్కగా వస్తుంది. ఇప్పుడు పొయ్యి పైన పెట్టుకొని ఒక అరకప్పు వరకు నూనె వేసుకోవాలి. దీంట్లో ఎక్కువ నూనె అవసరం లేకుండా ఈ ఉల్లిపాయలు వేయించి చూపిస్తున్నాను చూడండి. వేసుకొని ఇలా మంచిగా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఈ ఉల్లిపాయలు వేగుతున్నంత వరకు ఇక్కడ నేను ఒక కట్ట కొత్తిమీర, అలాగే ఒక కట్ట పుదీనా రెండు ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఒలిచి ఒక నిమ్మకాయ ఇలా ఒలిచి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ నిమ్మకాయను కూడా చక్కగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా రెండింటిని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఇవి రెడీ చేసి పెట్టుకొని ఈ మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయలు కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు అవే ఫ్రై అవుతాయండి, డీప్ ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఇప్పుడు కింద దించి చూడండి, అంత చక్కగా ఈవెన్గా లైట్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా వేగినాయి కదా, క్రిస్పీగా కూడా అయినాయండి. అదే నూనె సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా గిన్నెలోకి తీస్తున్నానండి, మనం పైన డెకరేట్ చేసుకోవటానికని. పైన వేసుకోవటానికి మాత్రమే తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక పక్క కనుక్కొని ఇదే గిన్నెలోకి చూడండి, కొద్దిగా నూనె ఉంది కదా, సరిపోతుంది అదే. ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత దీంట్లో మనము క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. ఈ కొలతలతో తీసుకోండి, చాలా బాగొస్తుంది మీకు బిర్యానీ.
ఇప్పుడు నిమ్మకాయ రసం కూడా ఈ నిమ్మకాయ మొత్తం పిండేసుకోవాలండి. మీరు కావాలంటే ఇంకో ఒక అరచెక్క అయినా పిండుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కావాలంటే తర్వాత బిర్యానీ తినేటప్పుడు పిండుకోవచ్చు కదా, అందుకే నేను ఒక నిమ్మకాయన పిండాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లిగడ్డది వేసుకోవాలి. ఈ పేస్ట్ ఇదైతే ఖచ్చితంగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు తినే కారాన్ని బట్టి ఈ బిర్యానీ మనం పచ్చిమిర్చి వేసాము, అలాగే గరం మసాలా కూడా వేస్తాం కదా, దాన్ని చూసుకొని వేసుకోవాలండి. నేనైతే 3 టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. కారం పొడి అనేది మీ కారం పొడి ఎలా టేస్ట్, కారం ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా కావాలంటే కొద్దిగా చూసుకొని తర్వాత వేసుకోవచ్చండి. ఒక 3 టీ స్పూన్ల ధనియాల పొడి అండి. ధనియాల పొడి కూడా 3 టీ స్పూన్లు వేస్తున్నాను. అలాగే వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి అండి, ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. దీంట్లో ఒక 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది ఇంట్లో చేసిందేనండి. అలాగే ఒక 2 టీ స్పూన్ల చికెన్ మసాలా పొడి వేసుకోవాలి. చికెన్ మసాలా పొడి 2 టీ స్పూన్లు వేసుకోండి. గరం మసాలా ఒక 1 టీ స్పూన్ సరిపోతుంది. వేసుకొని ఒక కప్పు వరకు పెరగండి. ఒక 300 గ్రాము వరకు పెరుగు వేసుకోవాలి. అర కేజీ అయినా వేసుకోవచ్చండి. నేనైతే 300 గ్రామ్స్ వేసాను, అంత సరిపోతుంది. ఒక 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇదంతా చక్కగా మసాలాలంతా ఆ పీసెస్కి పట్టేటట్టు, ఆ ముక్కలకు పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇది గడ్డ పెరుగు వేసాను కాబట్టి నేను 300 గ్రాము వరకు తీసుకున్నానండి. ఒక అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ ఉంటుందండి. దీంట్లో పెరుగు అనేది కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదండి, వేసుకోవచ్చు. నిమ్మకాయ పెరుగు వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా పట్టించాలండి ముక్కలకంతా. మీరు ఇది ఇలా మ్యారినేట్ చేసుకొని నైట్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ బిర్యానీ చేసుకున్నా కానీ చాలా రుచిగా వస్తుందండి. లేదా నేనైతే ఇది ఇలా మ్యారినేట్ చేసి అంత చక్కగా కలిపి మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేశానండి. అలాగైతే చాలా జ్యూసీగా చాలా టేస్టీగా వస్తుంది ముక్క అనేది. ఇప్పుడు 1 అవర్ తర్వాత మూత పెట్టేసి పొయ్యి పైన ఉడకబెడుతున్నానండి దాన్ని. ఇక్కడ బియ్యం కూడా చక్కగా నానిపోయినాయి చూడండి.
ఇలా నానిన బియ్యాన్ని ఇప్పుడు పొయ్యి పైన ఒకటి పెద్దది గిన్నె పెట్టుకొని దాంట్లో ఎక్కువగా నీళ్లు వేసుకోవాలండి. పెద్ద గిన్నె తీసుకోవాలి. దీంట్లో ఒక 3 బిర్యానీ ఆకులు, కొద్దిగా పట్ట దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే 2 స్టార్ ఫ్లవర్స్, ఒక 5-6 ఇలాచి, అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు లవంగాలు, ఒక 1 టీ స్పూన్ వరకు సాజీరా. ఈ రా మసాలాలు వేసుకున్న తర్వాత ఒక 2 నల్ల ఇలాచి అండి వేసుకొని దీంట్లో ఇది స్టోన్ ఫ్లవర్ అండి, ఖచ్చితంగా వేసుకోండి, ఇది చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఒక 1 టీ స్పూన్ వరకు వేస్తాను. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఈ నూనె దీంట్లో వేసి అన్నం ఉడికించుకోవటం వల్ల పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు అనేది దేనికి అదే చూసుకొని వేసుకోవాలండి. ఈ అన్నం ఉడికేంత వరకే దీనికి సరిపోయేంతనే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కట్ చేసిన పుదీనా అండ్ కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగానే వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి ఆ నీళ్ళని మరిగించుకోవాలి. చక్కగా ఒక నిమిషం పాటు చక్కగా మరగాలండి. అలాగైతే ఆ మసాలాలు, ఆ ఫ్లేవర్స్ అంతా నీళ్ళలోకి పట్టి నీళ్ళలోకి వచ్చి మనం బియ్యం వేసినప్పుడు ఆ బియ్యానికి కూడా ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇలా మసులుతున్న నీళ్ళల్లో బియ్యం వేసుకోవాలండి. నానబెట్టిన బియ్యం వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఒక పొయ్యి పైన చికెన్ ఉడికిస్తున్నాను, ఇంకొక పైనేమో అన్నం పెట్టి ఉడికిస్తున్నానండి. ఇలా రెండు వైపులు చేసుకుంటేనే తొందరగా మంచిగా వస్తుంది, కరెక్ట్గా చేసుకోగలుగుతాము. ఇలా చికెను ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటుండాలి. ఇలా చికెన్ ఉడికించి చేయటం వల్ల ముక్క గట్టిగా ఉండకుండా మంచిగా ఉంటుంది. చూడండి, ఆ నీళ్ళల్లో ఆ చికెన్లో నుండి నీళ్ళు బయటకు వచ్చేస్తే చూడండి. ఈ చికెన్ కొద్దిగా మంచిగా ఉడకాలి, అంతవరకు ఉడికించుకోవాలి. ఆ బియ్యం అనేటివి ఒక 60% ఉడికితే చాలండి. ఇక్కడ చికెన్ కూడా ఉడికిపోయింది చూడండి. ఇలా ఉడకాలి, మరీ మొత్తం కూడా ఉడకొద్దు. ఈ చికెన్ సగం ఉడికితే సరిపోతుంది. ఇక్కడ బియ్యం ఏమో ఒక 60% ఉడకాలండి. 60% ఉడికిన బియ్యాన్ని పైనుండి కొద్దిగా తీసి ఇలా 60% ఉడికిన అన్నంని ఇప్పుడు మనము ఉడుకుతున్న చికెన్ పైన వేసుకోవాలండి. ఇలా దీని కింద వాటర్ ఉన్నాయి కదా, అందుకనే ఓన్లీ 60% ఉడికించుకున్న అన్నంని వేసుకోవాలి. లేకపోతే మొత్తం ఇలా మొత్తం ఉడికిన అన్నం వేసుకున్నారనుకోండి, కింద నుండి మెత్తగా అవుతుంది, పొడి పొడిగా రాదండి. ఇలా ఒక 60% ఉడికించుకున్న అన్నంని ఒక లేయర్ వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా 70% ఉడికిన అన్నంని మళ్ళీ ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒక 80% ఉడికిన అన్నంని ఇప్పుడు ఆఫ్ చేసేసి ఆ నీళ్లు తీసేసి దాంట్లో నుండి పైన మొత్తం అన్నం వేసేసానండి. పైన కూడా ఒక 80% ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు పైన ఇలా అన్నం అంతా వేసుకున్న తర్వాత పైన మనము పుదీనా, కొత్తిమీర ఇలా చల్లుకోవాలి. అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్ తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇలా గార్నిష్ చేసుకోవాలి పైన.
చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి పైన వేస్తున్నానండి. ఇది వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా వేసుకోండి, లేదా మీరు నూనె అయినా వేసుకోవచ్చు. పైన కొద్దిగా గరం మసాలా పౌడర్ ఇలా చల్లుకోవాలండి. చల్లుకొని మూత పెట్టేసి మీరు ఇది బయటకి ఆవిరిపోకుండా పిండితోనైనా క్లోజ్ చేసి పెట్టచ్చు, లేదా ఇలా ఒక క్లాత్ అయినా కాటన్ క్లాత్ తోటైనా క్లోజ్ చేసి పెట్టొచ్చండి. నేనైతే అల్యూమినియం ఫాయిల్ తోటి ఇలా కవర్ చేసి పెడుతున్నాను. ఇలా కవర్ చేసిన తర్వాత ఒక 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలాగే దమ్ పెట్టాలండి. 20 నిమిషాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది, చాలా బాగొస్తుంది. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత వెంటనే తీయవద్దండి, ఒక 5 నిమిషాలు అలాగే పెట్టేసి తీసి చూపిస్తున్నాను చూడండి. వేడివేడిగా కింద వరకు కూడా అన్నం పుల్లలు పుల్లలుగా చాలా బాగొచ్చింది కదా. ముక్కనేమో జ్యూసీగా చాలా బాగుంటుంది. మసాలా కానీ ఇది అన్నం కానీ పొడి పొడిగా చాలా బాగుంది కదా. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. అన్నము మీరు బియ్యాన్ని ముందుగా నానబెట్టుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుందండి. లేకపోతే అన్నం అనేది పొడి పొడిగా కాకుండా గట్టిగా ఉడకకుండా అలా ఉంటుంది. నానబెట్టుకొని చేసుకోవాలి. అలాగైతేనే మంచిగా అన్నం ఉడికి పొడి పొడిగా ఇలా చక్కగా వస్తుంది. అలాగే చికెన్ కూడా అలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్క కూడా జ్యూసీగా టెండర్గా చాలా టేస్టీగా ఉంటుంది. రెండు ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేశారంటే మీకు పర్ఫెక్ట్ బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ విధంగా చేయండి. మీరు ఒకసారి చేశారంటే ఎప్పుడు ఇలాగే చేస్తారు, అంత బాగుంటుంది. ఇది రైతాతో కానీ లేదా ఈ విధంగానే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే ఈ విధంగానే తినేస్తారు, ఇలాగే తినేస్తారు. ఎప్పుడు బయట బిర్యానీలు అసలు తిన్నే తినరు, ఎప్పుడు ఇలాగే ఇంట్లోనే చేసి పెడుతుంటాను. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో. అన్నం ఇలాగే వస్తుందండి. ఈ ప్రాసెస్లో ఈ విధంగా చేశారంటే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. జిమ్ చేసే వాళ్ళకి చాలా ఈజీగా టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరే చేసుకోగలుగుతారు, బాయ్స్ అయితే మీరే చేసుకోగలుగుతారు. చాలా బాగుంటుంది కూడా, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి బెస్ట్ రెసిపీ అండి జిమ్ కోసం ఇది. ఇక్కడ నేను ఒక 200 గ్రాముల చికెన్ బ్రెస్ట్ పీస్ తీసుకున్నాను. తీసుకొని దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇది లావుగా ఉంటుంది కదా, కొద్దిగా సన్నగా లేయర్ లాగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇది మంచిగా కట్ అవుతుంది. ఈ విధంగా ఉండాలి, తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు ఇలా ఈ చాకుతో అయినా లేదా ఫోర్క్తో అయినా కానీ ఇలా కొద్దిగా గుచ్చినట్టుగా ఇలా ఘాట్లు పెడితే లోపటి వరకు కూడా మంచిగా ఉడుకుతుంది. అలాగే మసాలాలు కూడా లోపటి వరకు పోతాయండి. దీనిపైన కొద్దిగా మిరియాల పొడి చల్లుతున్నాను. మిరియాల పొడి మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఒక 1 టీ స్పూన్ వరకు అలా మిరియాల పొడి వేసాను. అలాగే కొద్దిగా ఉప్పు చల్లుకోవాలి. ఉప్పు కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక అరచెక్క నిమ్మరసం మాత్రం ఖచ్చితంగా పిండుకోండి, చాలా బాగుంటుంది, మంచిది కూడా. నిమ్మరసం అయితే ఖచ్చితంగా వేసుకోండి, అందుకనే ఉప్పు తక్కువ వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మంచిగా ఈ ముక్కలకు పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి.
ఇలా చేసి పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చండి, లేదా అప్పటికప్పటికైనా చేసుకోవచ్చు. నేనైతే వెంటనే చేసేస్తున్నాను. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి మందపాటి కడాయి అయినా పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెస్ట్ అండి, తక్కువ నూనె పడుతుంది. ఒక 1 టీ స్పూన్ నువ్వుల నూనె వేసాను నేనైతే. ఒక 2 టీ స్పూన్ల ఇది వెల్లిపాయలు ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఆ వెల్లిపాయలు మంచిగా ఫ్రై అయ్యి చికెన్తో తింటే చాలా మంచిది, బాగుంటుంది కూడా టేస్ట్. ఇప్పుడు మనము ఇది చికెన్ వేసుకోవాలి. వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టద్దు. మూత పెట్టకుండా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చండి. అలాగైతేనే ఈ వెల్లుల్లిపాయలు కానీ బాగుంటుంది, అలాగే చికెన్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. లోపటి వరకు కూడా చక్కగా కుక్ అయింది. ఇప్పుడు తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఇది దేనితోటి కూడా తీసుకోని అవసరం లేదు, ఇలాగే తినేసేయచ్చండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.